హాయ్ అండి, ఈ శారీలోని బ్లౌజ్ ఇంతకు ముందు వీడియోలో చూపించాను కదా, శారీని కూడా చూపించాము. అయితే ఇది ఒక సైడ్ మాత్రం పెద్ద బోర్డరు, ఒక సైడ్ ఏమో చిన్న బోర్డర్ వచ్చిందండి. ఇటువంటప్పుడు ఎలా కట్ చేసుకోవాలి? ఇది పెద్ద సైజు వాళ్ళదండి, ఫార్టీ సైజు. మీరు చూస్తుంటే అర్థమయ్యే ఉంటుంది. లూజు అంటే నడుం లూజు ఇంకా పొడవు రెండు కూడా పెద్ద, హైట్ ఎక్కువ, అలాగే లూజ్ కూడా ఎక్కువేనండి. ఇలాంటివి వచ్చినప్పుడు పన్నా తక్కువ వచ్చిన సైడ్ బోర్డర్స్ ఇట్లా రెండు రకాలుగా వచ్చినప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా ఒక మెయిన్గా చూసుకోవాల్సిన పద్ధతి అనమాట. ఎప్పుడు ఎలాగంటే జాయింట్ సైడ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ వేస్తాం కదా, అలా కాకుండా ఇలా కస్టమర్ కనుక హ్యాండ్స్కి కావాలంటే ఓకే హ్యాండ్స్కి, లేదా మనకి ఈ హ్యాండ్స్కి అసలు ఏం వద్దు అని అడిగే వాళ్ళు కూడా ఉంటారండి. ఇదివరకు యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు కూడా అలా అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు, నేను స్టిచ్ చేసి ఇచ్చాను. ఇప్పుడంటే ఇప్పుడు యూట్యూబ్ ఉంది కాబట్టి నేను ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. బార్డర్ కావాలి అన్నారు కాబట్టి హ్యాండ్స్కి కంప్లీట్గా బార్డర్ వేసేస్తున్నాం. ఈ పైన ఉన్న ఈ ఎక్స్ట్రా మాత్రం ఈ సైడ్న కటింగ్ వస్తుంది కదండి, అటాచ్మెంట్ వస్తుంది కదా, ఆ అటాచ్ కోసం ఆ పైన ఎక్స్ట్రా ఉన్నది లైనింగ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఆ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసి జాయిన్ చేస్తాను అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్కి లాస్ట్ లాస్ట్ ఒక వీడియోలో మీరు చూసే ఉండుంటారు గ్రీన్ కలర్ బ్లౌజు. అది వాళ్ళు ఎవరి దగ్గర కుట్టించుకున్నారు, కానీ అలా బార్డరు హ్యాండ్స్కిను నడుంకి ఇలా వద్దు, కొంచెం ఏదైనా ప్యాచ్ వేయండి అంటే నేను సేమ్ కలర్లో క్లాత్ తీసుకొచ్చి మళ్ళీ వేసానండి. బాగానే ఉంది. మీకు కనుక అలా వస్తే అలా వేసుకోవచ్చు. దీనికి వచ్చేసి బ్యాక్ సైడు వేరే డిజైన్ అయితే కట్ చేస్తామండి, వేస్తాను, స్టిచ్ చేస్తాను. ఇప్పుడు మాత్రం ఇదిగోండి ప్లెయిన్గా కట్ చేసేస్తుంది అనమాట బ్యాక్ పార్ట్ని. ఈ విధంగా కనుక మీరు కట్ చేసుకున్నట్లయితే కస్టమర్కి ఇబ్బంది ఉండదు, మనకి కూడా మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ కుట్టుకోవటం, లేదంటే మన దగ్గర కుట్టించుకుని మరొకరి దాకా తీసుకెళ్ళటం అలాంటి ప్రాబ్లం రాకుండా ఉంటుందండి. మొదటిసారి కనుక మన వీడియోస్ని చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ ఫస్ట్ లైక్ చేయండి అండి వీడియోస్ని. వీడియోస్ని లైక్ చేస్తే మరొకరి వరకు షేర్ అవుతాయి. ఇవి చిన్న చిన్న విషయాలే కావచ్చు, కానీ చాలా వరకు కొత్త వారికి బాగా ఉపయోగపడతాయి. స్టార్టింగ్లో ఎవరికైనా సరే అమ్మో మనం కుట్టగలమా లేదా, నా బ్లౌజులు అయితే కుట్టుకోగలుగుతున్నాను కానీ కస్టమర్ బ్లౌజులు అమ్మో చీరలు కాస్ట్లీ చీరలు పాడు చేస్తానే అనే భయం చాలామందికి ఉండి అసలు కుట్టుకోవడానికి కూడా కుట్టుకోలేకపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి నా వీడియోస్ యూజ్ఫుల్గా ఉంటాయని నేను మిమ్మల్ని లైక్ చేయమని అడుగుతున్నానండి. మనం ఒక వీడియోకి లైక్ చేస్తే మరొకరి వరకు షేర్ అవుతాయి కదా, అందుకోసమని. మీకు కనుక ఇది యూజ్ఫుల్గా ఉంది అనుకుంటే మీకు తెలిసిన వారికైనా షేర్ చేయండి. ఇదిగోండి బ్యాక్ పార్ట్ తీసాం కదా, బ్యాక్ పార్ట్ తీసిన తర్వాత ఈ పక్క సైడ్ ఉన్నటువంటి క్లాత్ తక్కువగా ఉంది అనుకున్నప్పుడు ఉక్సులు కాజా పట్టి యూజ్ చేసుకోవచ్చు. లేదంటే క్రాస్ బెల్ట్ వేస్తే మనం సరిపోతుంది అని అనుకున్నప్పుడు క్రాస్ బెల్ట్కి వేయచ్చు అండి. నేనైతే క్రాస్ బెల్ట్కి వేసేస్తున్నాను.
ఒక సైడ్ తీస్తున్నాను అనమాట. బ్యాక్ పార్ట్ కుట్టిన తర్వాత నెక్ తీసిన తర్వాత అక్కడ ఒక క్లాత్ మిగులుతుంది కదా, అది తీసుకొచ్చి నేను ఉక్సులు కాజా పట్టీకి వేస్తాను. ఇక రిమైనింగ్ క్లాత్ ఉన్న దానిలో ఇది క్రాస్ పట్టు క్రాస్ బ్లౌజ్ కాబట్టి ఇలా ఇలా వేస్తున్నాను అనమాట. షోల్డర్ వచ్చేసి ఇట్లా స్ట్రైట్గా ఉంటే మనకి చెస్ట్ పార్ట్ అనేది పట్టిన లాగేసినట్లుగా లేదంటే కిందకి గుంజుకుపోయినట్లుగా ఉండకుండా కాస్త ఒంటి మీద బిగుతుగా ఉంటుందండి. ఫ్రంట్ ఉక్సులు పట్టి కాజా పట్టి దగ్గర కూడా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ తోటి స్టిచ్ చేస్తాం కాబట్టి మెడ మెడ అనేది లాగేసినట్లుగా కానీ లేదంటే జారిపోయినట్లుగా కానీ ఉండదు. ఇది ఫ్రంట్ పార్ట్. ఇదండి ఈ వీడియో. కొత్తగా కుట్టే వాళ్ళకి ఈ వీడియో ఏమైనా యూజ్ అయింది అని అనుకుంటే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. ఇంకెవరికైనా మీకు తెలిసిన వాళ్ళకి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇక మిగిలింది ఉక్సులు పట్టి కాజా పట్టి కాబట్టి నేను ఇది స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత నేను షార్ట్ వీడియోనైనా మీతో షేర్ చేస్తాను. అప్పుడు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయటం అయితే మర్చిపోవద్దండి. మీరు కనుక కొత్తగా నేర్చుకుంటున్నారు, కొత్తగా నేర్చుకుంటున్నాం అక్క మీ వీడియోస్ వల్ల మాకు కూడా యూజ్ ఉంది అనుకుంటే తప్పకుండా మర్చిపోకుండా ఒక కామెంట్ అయితే చేయండి. మీరు చేసే కామెంట్ మాకు ఎలా ఉంటుందంటే ఎనర్జీగా కాస్త అవును మనం చేస్తున్న పని మరొకరికి నచ్చుతుంది అనే ఒక కాన్ఫిడెన్స్, ఇంట్లో ఉండి హోమ్ మేకర్గా ఉండి ఇలా చేస్తున్నప్పుడు మీలాంటి వాళ్ళు ఇచ్చే కామెంట్సే మాకు చాలా బూస్టింగ్గా అనిపిస్తాయండి. ఇదండి ఈ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయటం ఇంకా కామెంట్ చేయటం మర్చిపోవద్దు. ఛానల్ని మొదటిసారి చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మిగిలిన ఈ క్లాత్ తోటి ప్యాచ్ వర్క్ ఏదైనా వేద్దామని అనుకుంటున్నాను, వేసాక చూపిస్తాను. మరొక మంచి వీడియో.